శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు భక్త ప్రహ్లాదుడు గురించి తెలుసుకుందాం. భక్త ప్రహ్లాదుడు గొప్ప విష్ణు భక్తుడు. ఇతడు అసుర రాక్షసుడైన హిరణ్యకశిపుని కుమారుడు. దేవతలకు బద్ధ శత్రువులైన రాక్షస జాతిలో జన్మించి తన తండ్రికి విరోధి అయిన శ్రీ మహావిష్ణువునే స్మరించి ముక్తి పొందినవాడు. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. తన సోదరుడు హిరణ్యాక్షుడు శ్రీహరి చేతిలో వరాహ రూపం ద్వారా మరణించినట్లు తెలుసుకున్న హిరణ్యకశిపుడు శ్రీహరిని మట్టుబెట్టాలంటే కొన్ని శక్తులు కావాలని బ్రహ్మ కోసమై ఘోర తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ అతడిని ఏం వరం కావాలో కోరుకొమ్మని అంటాడు. దాంతో రాక్షసరాజు తనకు ఇంట గాని బయట గాని భూమి మీద గాని ఆకాశంలో గాని రాత్రి గాని పగలు గాని దేవ దానవ మనుషుల చేత గాని చంపబడకుండా ఉండుటకు వరము కావాలని కోరుతాడు. బ్రహ్మ ఆ వరాన్నిస్తాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుడు తనకు తిరుగులేదని, తనకు మరణము లేదని విర్రవీగుతూ దేవతలను ఋషులను అనేక విధముల బాధింప సాగుతాడు. హిరణ్యకశిపుని బాధలను భరింపలేక దేవతలందరూ శ్రీహరికి మొరపెట్టుకోగా విషయమును గ్రహించిన శ్రీహరి వారికి అభయమిస్తాడు. హిరణ్యకశిపుని భార్య లీలావతి. రాక్షసులకు దేవతలకు ఎల్లప్పుడూ యుద్ధాలు జరుగుతుండేవి. రాక్షసుల శత్రువైన ఇంద్రుడు గర్భవతి అయిన హిరణ్యకశిపుని భార్యను ఎత్తుకుని వెళ్తాడు. ఆమె గర్భంలో ఉన్నవాడిని చంపడానికి ఇది చూసిన నారదుడు ఇంద్రుణ్ణి వారించి ఆమె గర్భంలో పుట్టబోయేవాడు దేవతలకు మిత్రుడవుతాడని నచ్చజెప్పి ఆమెను తన ఆశ్రమంలో సేదదీర్చుతాడు. నారదుడు ఆమెకు విష్ణుభక్తి మాటలు నేర్పి ఆమె గర్భంలో ఉన్న ప్రహ్లాదునికి విష్ణు గీతములు బోధించి అతడిని విష్ణు భక్తునిగా తీర్చిదిద్ది ఆమెను భర్త హిరణ్యకశిపునింటా విడిచిపెడతాడు. కొంతకాలానికి లీలావతి ప్రసవిస్తుంది. ఆ శిశువుకు ప్రహ్లాదుడని నామకరణం చేస్తారు. తపస్సు ముగించి వచ్చిన హిరణ్యకశిపుడు తన భార్యను నారదముని ఆశ్రమం నుండి తీసుకెళ్లి సమస్త లోకాలను జయించి దేవతలను బానిసలుగా చేసుకుంటాడు. ఇక ప్రహ్లాదుడు పెరుగుతూ ఉంటాడు. ఆ బాలుడెప్పుడు విష్ణునామమును జపించుతూ ఉంటాడు. గురువులు విద్య నేర్చుకుంటూనే విష్ణునామ జపాన్ని విడవడు. ప్రహ్లాదుడు గురువులు చెప్పినవి వినుచూ కూడా తన హరినామ స్మరణ మానడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చదువు పరీక్షించదలిచి పిలిచి అడుగగా చక్రహస్తుని ప్రకటించు చదువే చదువు అనుచు విష్ణు మహిమను గూర్చి ఉపన్యసిస్తాడు. రాక్షసరాజు గురువులపై కోపించగా వారు అతనిని మరలా గురుకులమునకు తీసుకుపోయి రాక్షసోచిత విద్యలు నేర్పిస్తారు. తిరిగి కొన్నాళ్లకు తండ్రి పరీక్షించగా ప్రహ్లాదుడు చదువులో మర్మమెల్లా చదివినాను అనుచు విష్ణుభక్తియే తరుణోపాయము అనెను. అది విని హిరణ్యకశిపుడు మహాకోపముతో భటులను పిలిచి వీనిని చంపుడని ఆజ్ఞాపిస్తాడు. వారు శూలముతో పొడిచిన, పాములతో కరిపించిన, ఏనుగులతో తొక్కించిన, కొండ కొమ్ముల మీద నుండి పడదోసిన ప్రహ్లాదుడు రక్షింపబడతాడు. విషము పెడతారు, అగ్నిలో తోస్తారు, సముద్రంలో ముంచివేస్తారు, అన్నము నీరు పెట్టక మాడుస్తారు. ఎన్ని చేసినను ప్రహ్లాదుడు చావలేదు, హరినామస్మరణ మానలేదు, కొంచెము కూడా భయపడలేదు. ఎన్ని చేసినను చావని కొడుకును చూసి రాక్షసరాజు ఆశ్చర్యపడి చిన్న పిల్లవాడైనందున ఇట్లు చేయుచున్నాడని తలంచి పెద్దయినచో మారగలడని రాక్షస గురువులను పిలిపించి వీనికి మరలా విద్య బోధించమని ఆజ్ఞాపిస్తాడు. రాక్షస గురువులు వీనికి మరలా విద్యలు బోధించుకుట్ట కొరకు తీసుకొని పోగా ప్రహ్లాదుడు గురువులు లేని సమయం చూసి రాక్షస బాలులను ప్రోగు చేసి వారి చేత కూడా హరినామస్మరణ చేయసాగాడు. గురువులు ఆందోళన పడుచూ వచ్చి హిరణ్యకశిపునితో, నీ కొడుకును మేము చదివించలేము, వీడు మిగిలిన రాక్షస బాలకులను కూడా చెడగొట్టుచున్నాడు అని చెప్పిరి. హిరణ్యకశిపుడు క్రోధంతో ప్రహ్లాదుని పిలిపించి, నీవు స్మరించుచున్న ఆ శ్రీహరి ఎచ్చట ఉన్నాడో చూపగలవా అని అడుగగా ఆ భక్తుడు, ఇందుగలడందు లేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూచినను అందందే కలడు దానవాగ్రణి అని సమాధానమిస్తాడు. దానికి దానవరాజు మరింత మండిపడి, ఈ స్తంభమున వానిని చూపుమను అనుచు ఒక స్తంభమును గదతో పగులగొట్టెను. దాని నుండి నరసింహమూర్తి ఆవిర్భవించెను. స్తంభము నుండి నృసింహావతారమున వెలువడిన శ్రీ మహావిష్ణువు పగలు రాత్రి కాని సంధ్యా సమయమున ఇంటా బయట లోపల కాని గడపపై మానవ శరీరము జంతువు కాని నృసింహ అవతారమున ఆయుధము లేకుండా తన వాడి గోళ్లతో హిరణ్యకశిపుని సంహరిస్తాడు, ప్రహ్లాదుని కాపాడుతాడు. ఇది రాక్షస కులంలో జన్మించిన దైవభక్తుడుగా మారి భక్తులందరికీ భక్తాగ్రేసరుడుగా నిలిచిన భక్త ప్రహ్లాదుని చరిత్ర. మరో మంచి భక్తుడితో, భక్తుని చరిత్రతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.